అలాగే ఇప్పుడు కొంతమంది పెట్టుకోని వాళ్ళు, ప్రజాపాలన పెట్టుకోని వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది రేషన్ కార్డుల కోసం కానీ దేనికైనా ఇందిరమ్మ ఇళ్ళ కోసం కానీ పెట్టుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ ఆధార్ కార్డులు వాళ్ళు ఏదే ఏదేదైతే అడుగుతారో అవన్నీ ఇచ్చి వాళ్ళు పెట్టుకునే అవకాశం వచ్చింది కాబట్టి మీరు అందరూ పెట్టుకోగలరని తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మనకిప్పుడు రైతు రైతు భరోసా రైతు భరోసా కూడా ఇంతకు ముందుకు పదివేలు ఉండేది, ఇప్పుడు మన ప్రభుత్వము పన్నెండు వేలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా కూడా వస్తుంది. అలాగే ఇప్పుడు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే కౌలుకు తీసుకొని చేసుకుంటారు కదా, పంట పండిస్తారు కదా, భూమి లేని వాళ్ళు కౌలుకు తీసుకొని చేసుకునే వాళ్ళకు కూడా మనకు రైతు భరోసా మన ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా చాలా మనకు అందరికి కూడా సంతోషకరమైన విషయము. ఇంకా ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరికైతే స్థలం ఉందో ఫస్ట్ వాళ్ళకు తప్పకుండా మీరు అందరు ఎలిజిబుల్ అయితే ఎవరికైతే స్థలం ఉందో వాళ్ళకి తప్పకుండా ముందు ముందు విడతలు వస్తుంది. ఇంకా ఏదైనా మాకు ఇల్లు ఉంది కానీ పెంకుటిల్లు అది ఇది ఉందన్న వాళ్ళకు సెకండ్ విడతలు కూడా రావడం జరుగుతుంది. అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా రైతు ఇందిరమ్మ ఇల్లు కూడా తప్పకుండా వస్తాయి. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ప్రజాపక్షంగా అన్ని వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చడానికి అందరూ కూడా మన ప్రభుత్వం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే beerla ilaiah గారు కూడా చాలా కృషి చేస్తున్నారు కాబట్టి మనందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలని తెలియజేసుకుంటాను. మీకు ఎలాంటి మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది. ఒకవేళ ఈ రోజు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మళ్ళీ మన మున్సిపల్ ఆఫీస్లో కూడా మళ్ళీ ఇట్లా ఏర్పాటు చేస్తారు. అక్కడికి వచ్చి కూడా మీకు రేషన్ కార్డులే కానీ ఇందిరమ్మ ఇల్లులే కానీ ఏదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే అక్కడికి వచ్చి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మన మన మున్సిపల్ ఆఫీస్లో ఎవరైనా తీసుకుంటారో అలాంటి సమస్య ఏముండదు. మీరందరూ కూడా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఇవ్వగలరని తెలియజేసుకుంటున్నాను.
Like and subscribe. Like and subscribe.